నిజ నిజాలు బయట పెట్టండి దయచేసి. వాళ్ళు చెప్పేదంతా సుధీర్.
కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. భూపాలపల్లి జిల్లాలో స్వయం సహాయక సంఘాల మహిళలకు పుట్టింటి కానుకగా ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తూ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావుతో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. మహిళల ఆర్థిక సాధికారత కోసం వడ్డీ లేని రుణాలు, మహిళల పేర్లపై ఇల్లు, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తుతో పాటు అనేక సంక్షేమ పథకాలు ప్రభుత్వం అమలు చేస్తోందని మంత్రి తెలిపారు. ఈ రోజు గ్రామీణ ప్రాంతాల మహిళలతో పాటు వచ్చే నెల రోజులలో పట్టణ ప్రాంత మహిళలకు నాణ్యమైన చీరలు అందిస్తున్నామని, మీ ఆశీర్వాదంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని అన్నారు. రాబోవు స్థానిక సంస్థల ఎన్నికలలో మీ ఆశీర్వాదం అందించాలని కోరుతున్నామని, ఇచ్చిన హామీలను ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తున్నామని స్పష్టం చేశారు.
అన్న వెనుకోదారా సైడ్ వచ్చి పెట్టు మాకు. సార్ సైడ్ సైడ్ పెట్టారు, వన్ సైడ్. సరే చూడండి సార్.
మరియు మంథని నియోజకవర్గాలకు సంబంధించి చీరల పంపిణీ కార్యక్రమం భాగంలో అధ్యక్షత వహిస్తా ఉన్న గౌరవ స్థానిక శాసనసభ్యులు అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా తెలుసు, చాలా సమయమే, మీరు ఇంటికి పోయి వంట వండాలి. చీరల పంపిణీ కార్యక్రమ భాగంలో వచ్చే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మా అందరి చేతుల మీదుగా చీరల కార్యక్రమం పెట్టాలని అధికారంగా నిర్ణయం చేసి కనుక మీరు అందరూ ఆగింది, అంతేనామా? ఈరోజు మీరు అందరూ సంతోషంగా ఉండాలి. ఈరోజు ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం, ప్రభుత్వ పరంగా ఆ రోజు ఈనాటి వరకు కూడా మీరందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పై మాకు మేలు జరుగుతుందని చూస్తూ మార్పు కోసం వేచి చూస్తా ఉన్న మా మహిళా సోదరి మనందరికీ.